క్యూరియాసిటీ తోటి మనతో ఎప్పటి నుంచో వాకింగ్లో సహకారం చేస్తున్నటువంటి మన తిరువూరు ఎస్ఐ సత్యనారాయణ గారిని వాకర్స్ని ఉద్దేశించి, విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడవలసిన.
అందరికీ నమస్కారం. వరల్డ్ హెల్త్ డే సందర్భంగా టూ కే వాక్ ర్యాలీని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన రామకోటేశ్వర గారికి, లయన్స్ క్లబ్ వారికి, అదేవిధంగా వాహిని కాలేజ్ స్టూడెంట్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరు చెప్పినా సరే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు దాని యొక్క ప్రాధాన్యత మీకు కనిపించదు. ఏదో టైం పాస్కి వస్తున్నారేమో అనుకుంటారు, దాన్ని దేనికో యూటిలైజ్ చేయాలనుకుని మీరు అనుకుంటారు, కానీ చాలా ఇంపార్టెంట్. నువ్వు ఫిట్గా ఉంటే అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. నీకు కావాల్సిన విధంగా అన్ని రకాలుగా ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిట్గా ఉంటేనే మంచిగా రోజు కాలేజీకి వెళ్తావు, చదివింది బాగా నీకు. అంటే మీరు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాం. ఇంకే ఫిఫ్టీ ప్లస్ ఫార్టీ ప్లస్ ఆటోమేటిక్గా కాలేజ్ గ్రౌండ్కి వచ్చేస్తారు. ఎందుకంటే హాస్పిటల్ వాళ్ళ వైపు ఎదురు చూస్తుంటాయి, దాన్ని తప్పించుకోవడం కోసం గ్రౌండ్కి వస్తూ ఉంటారు. సో అలా చెప్పవసరం లే, పక్కింటి వాళ్ళు వస్తుంటారు, నాకే మొన్న షుగర్ అటాక్ అయిందండి, వాకింగ్ చేస్తున్నాను, డాక్టర్ గారు వాకింగ్ చేయమన్నారు, నార్మల్గా ఉంటుంది అంటున్నారు. సో నేను వస్తాను అంటే నేను నాకు వస్తుందని భయంతో కొంతమంది, వచ్చిందని కొంతమంది, రాబోయే వ్యాధుల్ని లేదంటే పరిణామాలు దృష్టిలో పెట్టుకుని వయసు మీద పడుతుంటే వాళ్ళు కొంతమంది వాకర్స్ వైపు గ్రౌండ్ వైపు ఎదురు చూస్తూ ఉంటుంటారు. అది కాదు మనం నేర్చుకోవాల్సింది. ఇది part of the journey, part of the journey. దీన్ని మీరు అందరూ కూడా చాలా రిమైండ్ పెట్టుకొని రెగ్యులర్గా నువ్వు జిమ్కి వెళ్తావో, యోగాకి వెళ్తావో, లేదంటే వాక్ చేస్తావో, రన్నింగ్ చేస్తావో, అది ఒక దైనందిన కార్యక్రమంగా పెట్టుకొని చేసుకున్నట్లయితే నీకు అన్ని రకాలుగా చాలా ఉపయోగపడుతుంది. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నువ్వు చేరుకోవడానికి ఈ వాకింగ్ అనేది, జాగింగ్ అనేది, రన్నింగ్ అనేది, జిమ్, యోగా ఏదైనా సరే నీకు ఉపయోగపడుతుందని సందర్భంగా తెలియజేస్తూ, దానికోసం ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో వరల్డ్ హెల్త్ డే అని ఒకటి ఎందుకు క్రియేట్ చేశారంటే, మనం మర్చిపోతున్న మన దైనందిన జీవితంలో మనం మర్చిపోతాన్న ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేసి, ఎప్పుడు మనం గుర్తు చేయాలనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని రామకోటేశ్వర గారు చాలా అద్భుతంగా ఎప్పుడు కూడా చేసి అందరినీ అవేర్నెస్ చేయాలని, అందరినీ కూడా ఆరోగ్యవంతంగా చేయాలని ఒక దృక్పథంతో ఆ సార్ కష్టపడుతూ ఉంటారు. రోజు కూడా ఆయన చూసే ఆయన చేసే విధానం కానీ, ఆయన చేసే కార్యక్రమాలు కానీ అందరూ కూడా అభినందించాల్సి ఉంటాయి కార్యక్రమాలు. ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ నుంచి జంబో డ్యాన్స్ అని, తర్వాత లాఫింగ్ థెరపీ అని పెట్టారు. దానికి అందరూ అటెండ్ అవుతున్నారు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగుందని కూడా మంచి దానికి రెస్పాన్స్ వచ్చిందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రామకోటేశ్వర గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరేం చెప్పినా మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్నప్పుడు అన్నీ చేస్తాము, ఆరోగ్యం అయిపోతుంది ఏం చేయడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు అనేవి ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి పిల్లలందరూ దాని పట్ల అలర్ట్గా ఉండాలి. సెల్ ఫోన్లు మాట్లాడడం, చాటింగ్ చేయడం, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఇట్లాంటివి చేస్తున్నప్పుడు కొత్త వ్యక్తులతో మాట్లాడుతున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా నీకు కావాల్సిన విషయాలు దాంట్లో షేర్ చేస్తున్నప్పుడు నీకు అనుకూలమైన ఫేక్ మెసేజ్లు వస్తాయి. వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్ పట్ల అప్రమత్తంగా ఉండండి. పద్దెనిమిది ఏళ్ళు నిండితే కానీ డ్రైవింగ్ చేయకూడదు. అందరూ విధిగా లైసెన్స్ తీసుకోండి. బయటకు వచ్చినప్పుడు కంపల్సరీ హెల్మెట్ ధరించాలి.
ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు, డ్రంక్ డ్రంక్ చేసి డ్రైవింగ్ చేయకూడదు. మీ పేరెంట్స్ మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. నీ నీ ఫ్యాషన్ కోసమో నీ ఫ్రెండ్ కోసమో చేసిన పరిణామాలన్నీ కూడా ఏదో ఫోటో స్టేషన్ కోసం వచ్చి చాలామంది బలైపోయి ఉన్నారు. కాబట్టి నువ్వు ఫిట్గా ఉండి అన్ని రకాలుగా బాగుంటుంది, అన్ని రకాలుగా నేను చేయగలను అన్నప్పుడే అందులోకి దిగి నువ్వు చేయాల్సి ఉంటుంది తప్ప ఏదో ఎవరి కోసమో మెప్పు పొందు పొందాలని నీకు తెలియని ప్రక్రియలో వేలు పెట్టి నాశనం అయిపోతుంటారు కొంతమంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో స్విమ్మింగ్కి వెళ్ళి స్విమ్మింగ్లో మిస్ అయిపోతుంటారు. చిన్న చిన్న కుర్రాలే, స్విమ్మింగ్ రాదు మీకు, ఆ పక్కడు దూకడని దూకుతారు, కానీ లోపల చాలా లోతు ఉంటుంది, తెలియదు. అలా చాలా రోడ్ యాక్సిడెంట్స్, చిన్న చిన్న పిల్లలు చనిపోతున్నారు సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల, తాగి నడపడం వల్ల, లేదంటే హెల్మెట్ లేకపోవడం వల్ల. కాబట్టి వీటన్నిటి పట్ల అప్రమత్తంగా ఉండండి. ట్రాఫిక్ నియంత్రణలో పోలీసు వారు సహకరించండి. గోస్వామి సెంటర్ కానీ, చీరాల సెంటర్ కానీ, జైబాబు సెంటర్లో కానీ, ఆ వెహికల్స్ పార్కింగ్లో కానీ, అదేవిధంగా మేము చెప్పినప్పుడు మీరు వచ్చే విధానం కానీ అన్నీ కూడా సక్రమంగా ఉండాలని, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకొని సమాజంలో మీరు మంచిగా చలామణి అవ్వాలని పోలీసు వారికి, మీ తల్లిదండ్రులకి, సమాజానికి, మీ బంధువులకు అందరూ కూడా మీరు ఆదర్శవంతంగా నిలిచి ఉన్నత స్థానాలకి చేరుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఏర్పాటు చేసి చక్కగా ఈ కార్యక్రమం ఫుల్ఫిల్ చేసిన ఇక్కడ ఏర్పాటు చేసిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you, thank you అనండాలి.
చూసారా, మరి ఉద్యోగం పట్ల సార్ యొక్క కమిట్మెంట్, ఎస్ఐ గారి కమిట్మెంట్ చూడండి. మనం వాకర్స్ క్లబ్ తరఫున కాదు, ఏ కార్యక్రమం లయన్స్ క్లబ్ తరఫున ఏర్పాటు చేసినప్పటికి కూడా వారి యొక్క వృత్తికి సంబంధించినటువంటి ప్రజల ప్రజల యొక్క ప్రజలపై వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యతని గుర్తు చేయడానికి ప్రతిసారి కూడా ఈ ట్రాఫిక్ సంబంధించినవి, డ్రైవింగ్ సంబంధించినవి, మరి హెల్మెట్ గురించి, డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి, ఆరోగ్యంతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఆ రోజు సంబంధించిన ప్రధాన విషయంతో పాటు మరి వారి వృత్తికి సంబంధించినటువంటి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని గురించి, ప్రజల యొక్క భద్రత గురించి వారు తీసుకునేటటువంటి శ్రద్ధ మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు చేసే పని అది చదువు కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మనం మనం చేసే వృత్తి యొక్క నిబద్ధత కలిగి మనం ఎక్కడికి వెళ్ళినా అదే కాన్షియస్తో ఉండాలని చెప్పి వారి యొక్క ప్రసంగం ద్వారా మనకు అర్థమైంది. మీరందరూ కూడా అలా ఉంటారని ఆశిస్తున్నాను. అలాగే మన